సిలువలో వేలాడే నీ కొరకే.
క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మొదటి రాసిన పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం చూసినట్లయితే, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు మీ ఆత్మ కాపరి అధ్యక్షుడైన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే, ఒక్కొక్క జీవితంలో మనం చూసినట్లయితే ఒక్కొక్కసారి ఈ యొక్క సమయంలో ఈ రీతిగానే ఉండడానికి నేను కాదని ఆయన దేవా మీరే మమ్మల్ని ఈ యొక్క స్థానంలో ఈ యొక్క స్థితిలో ఉంచి ఉన్నారని ఎప్పుడైతే నువ్వు గుర్తెరగతావో అప్పుడు దేవుణ్ణి నీకు తెలుసు, దేవుని గురించి నీకు తెలుసు అనమాట. కొంతమంది తన తన జ్ఞానానికి నేనే ఈ యొక్క ఉద్యోగ ఈ యొక్క ఉద్యోగాన్ని సంపాదించి ఉన్నాను, నేనే ఈ యొక్క వస్తువులను ఈ యొక్క వాహనములను ప్రతి ఒక్కటి నేనే నేనే సంపాదించి ఉన్నానని చెప్పి ఉంటున్నాను. అది కాదు కానీ దేవుడు నాకు అనుగ్రహించి ఉన్నాడు. ఎప్పుడైతే మనము ఈ యొక్క ఆశీర్వాదాలను దేవుడే నాకు అనుగ్రహించి నమ్ముతావో అప్పుడు నువ్వు దేవుని యొక్క చిత్తానికి వాక్యానికి లోక దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవించగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు నీ నీ ఇష్టానుసారంగా జీవిస్తావో అప్పుడు నువ్వు దేవునికి దూరం అయిపోతావు అన్నమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే గొర్రెల వలె దారి తప్పిపోతిరి కానీ ఇప్పుడు మీ ఆత్మ కాపరి అధ్యక్షుని ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. ఆ యొక్క మళ్ళీ ఉన్నాడంటే దేవుడు ఒక పాపంను మనం చేస్తున్నప్పుడు ఆత్మతో మనల్ని గద్దిస్తూ ఉంటాడనమాట. ఆ యొక్క పాపం చేయవద్దు, అటువంటి చూపులు చూడవద్దు, ఆ యొక్క స్థలానికి వెళ్ళవద్దని దేవుడు అపవిత్రమైన వాటిని నువ్వు వెల్ నువ్వు చేస్తున్నప్పుడు హృదయమందు దేవుడు గద్దిస్తూ ఉంటాడనమాట. ఆ యొక్క గద్దింపుకి ఎప్పుడైతే నువ్వు లోబడి జీవిస్తావో కొన్నిసార్లు ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే మళ్ళీ ఉన్నారు, దేవుని యొక్క వైపుకు మీరు మళ్ళీ ఉన్నారు. చాలా మంది లోకం వైపు ఉన్నప్పుడు దేవుడు గద్దించి దేవుని వైపుకు మళ్ళించి ఉన్నాడనమాట. మరొక్కసారి తప్పిపోతూ ఉంటున్నారు. కుక్క తన వాంతికి తిరిగినట్టు మరలా పాపానికి వెళ్లకుండా దేవుని వైపుకు వెల్ మళ్ళినప్పుడు దేవుని యొక్క చిత్తానికి వాక్యానికి లోబడి నువ్వు యథార్థంగా పరిశుద్ధంగా జీవించాలి. మరలా అదే పాపానికి అదే లోకానికి తప్పిపోతే ఏమీ లేదు. దేవుడు ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చున్నాడు. ప్రతి ఒక్కరిపైన, మంచివారిపైన, అదేవిధంగా అన్యాయస్తులపైన, ప్రతి ఒక్కరిపైన ఆయన యొక్క ప్రేమ చూపిస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే నువ్వు చిత్తానికి వాక్యానికి హృదయమందును దేవుడు మళ్ళీ మళ్ళించినప్పుడు దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ రోజున మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి దేవా, మేము కాదు నాయన, మీరే మమ్మల్ని ఈ యొక్క స్థానంలో, ఈ యొక్క స్థితిలో ఉంచున్నారని ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ నాయన గుర్తెరిగి మేము కూడా గుర్తెరుగుతున్నాము తండ్రి. ఈ యొక్క సమయంలో మీరు మాతో మాట్లాడి ఉన్నారని సూటిగాను, అదేవిధంగా ఈ యొక్క వాక్యం మా యొక్క ఈ రోజున తండ్రి మా పట్ల నెరవేర్చి చిత్తానికి వాక్యానికి లోబడి జీవించే కృపను దయచేయండి తండ్రి. ఆమేన్. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో గాడ్ బ్లెస్ you.